మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా దోనిపాముల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా పంచాయతీ ఎన్నికలకు చాలా ఆ, చాలా ఊపందుకునే అని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామాలలో ఉన్నటువంటి ఆ సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఆ నామినేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఓటర్ల దగ్గరికి వెళ్ళి అంటే మంతనాలు జరపడం కానీ, ఆ పెద్ద ఎత్తున అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికలకు గెలుపు నీదా నాదా అన్నట్టుగా చాలా స్పీడ్ గా జరుగుతా ఉన్నది. ఆ ప్రస్తుతం మనము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మోస్ట్ సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీలో నిలబడుతున్నాడని చెప్పేసి ఆ పర్సనబోయిన యాద అంటే గతంలో రెండు వేల ఆరులో అతను అభ్యర్థిగా పోటీ చేశాడు, గ్రామంలో గెలిచి ఉన్నాడు. అతను అనేక సేవలు చేసినటువంటి సందర్భం కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే గ్రామంలో చూసుకోవచ్చు, అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలకు పంచాయతీలు కానీ పెద్ద మనిషిగా అంటే మోస్ట్ సీనియర్ గా చెప్పుకోవచ్చు. ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషిగా అన్ని సమస్యలకు తానే ఆ పోలీస్ స్టేషన్ పరిధి దాకా పోకుండా ఏదైనా సమస్యలు ఉంటే తనే ఆ డిస్కషన్ చేసి చేసేటువంటి వ్యక్తి, ఆ మాట్లాడి పెద్ద మనిషిగా పరిష్కారం చేసేటువంటి వ్యక్తి మనతోటే ఉన్నాడు. ఒకసారి పర్సనబోయిన యాదయ్య గారి ఆ భార్య అయినటువంటి ఆ సతీమణి ఒకసారి తను బరిలో నిలబడతా ఉన్నారు. తన మాటలు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒకసారి తన పేరు, తన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎందుకు ఆ ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నారు, స్థానికంగా మీరు చూసినటువంటి సమస్యలు ఏంటి?
నేను నా పేరు పడసనబోయిన ఈశ్వరమ్మ. నేను సబ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలు నాకు అవకాశం ఇస్తే అన్ని సేవలు చేస్తాను. రోడ్లే కానీ డ్రైనేజీలే కానీ సమస్యలు ఉన్నాయి మా ఊర్లో, అవన్నీ చేయాలనుకొని నేను నిలబడుతున్నాను.
అంటే ఇప్పటి వరకు మీరు రెండు వేల ఆరులో కూడా మీరు సర్పంచ్ గా చేశారు.
ఆ, చేసినాం.
అంటే అప్పుడు ఉన్నటువంటి సానుభూతి కావచ్చు, మీరు అప్పుడు చేసినటువంటి పని కావచ్చు.
ఆ, అప్పటి సందైనా ఉన్నాం. మాకు మా మామని పడసనబోయిన నరసింహ, ఆయన మండలానికే మంచిగా చేసేవాళ్ళు. ఆయన ఏమంటే మేము ఉండను. ఇంకా ఆయన చనిపోయినా కానీ మేము ఇంకా ఆయన తరపునే తిరిగే వాళ్ళం. ఇప్పుడు కూడా నిలబడుతున్నాం. అప్పుడు ఆయన
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా అని అంటేనే వెంటనే మీ పేరు చెప్తుంటారు.
ఆ,
అంటే మీ అధిష్టానానికి కానీ మీకు ఉన్నట్లు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలకు కానీ మీరు ఎట్లాంటి కృతజ్ఞత చెప్తారు?
అందరికీ మంచిగా నన్ను గెలిపియాలని అందరికీ చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే, ఆ చెప్పండి, అది ఎట్లాంటి చిన్న సమస్య వచ్చినా, ఏదైనా చిన్న చిన్న గొడవలు అయి పంచాయతీలు ఏమైనా పెట్టుకున్నా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కకు తొలగనే ఇక్కడ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషిగా అంటే ఉన్నటువంటి నాకున్న సమాచారం తెలిసేంత వరకు ఊర్లోనే డిస్కషన్ చేసి క్లియర్ చేస్తారని తెలిసింది. అంటే ఇప్పుడు సర్పంచ్ గా మళ్ళీ గెలుస్తా ఉన్నారని పెద్ద టాక్ కూడా కనపడతా ఉంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
గతంలో మా చిన్నాయన పరశురామ నరసింహ గారు ఉండేది. ఆయన సేవల ద్వారా నేను కొన్ని అనుభవాలు నేర్చుకుంటూ రెండు వేల ఆరులో మేము మా భార్య గారిని సర్పంచ్గా చేసిన మా చిన్నాయన, వారి కుటుంబ సానుభూతి, ఊళ్ళో ఉన్న గ్రామ పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు అందరి సానుభూతితోటి నన్ను గెలిపించాలని ఈసారి కూడా నేను మా భార్యను సర్పంచ్గా పోటీ చేయిస్తున్నాను. అదేవిధంగా ఏదన్నా చిన్న చిన్న సమస్యలున్నా గ్రామ పెద్దల సహకారంతో ఏదన్నా గొడవలు, అత్తమామల గొడవలు, తల్లిదండ్రుల గొడవలు ఉన్నా కానీ అట్టి సమస్యను ఇక్కడ ఇక్కడనే కూర్చోబెట్టి, ఇదే రామాలయ గుడి వద్ద కూర్చోబెట్టి పంచాయతీలు పరిష్కారం చేసి చండూరు పోలీస్ స్టేషన్ పోకుండా ఇక్కడే చేసేది. కొన్ని సమస్యలు మాకు తెలియకుండా పోలీస్ స్టేషన్ పోయినా కానీ అదే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో కానీ మాకు తెలిసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు చండూరు మండలంలో కానీ తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించి కోర్టు కేసులకు పోకుండా పరిష్కారం చేసుకొని తీసుకొస్తున్నాం.
అంటే మీరు ఎట్లా మీకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు? ఇప్పుడు అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు దాటింది.
గతములో గతంలో మేము
ఒక మన ప్రశ్న, అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆ పథకాలు అమలు కాలేదని చెప్పేసి ఆ ప్రజల్లో ఒక అసంతృప్తి ఉంది. మీరు ఇది ఎట్లా ఓటు అడగడానికి వెళ్తున్నారు?
ఇప్పుడు రెండు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. ఈ రెండు సంవత్సరాలలో మేము కొన్ని సీసీ రోడ్లు వేసినాం. ఒక పదహారు లక్షలతోటి ఎస్సీ కాలనీలో ఎస్సీ సప్లాన్ ద్వారా నిధులు తెచ్చి ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు చేసి సైడ్ డ్రైన్లు వేసినాం, కొన్ని సీసీ రోడ్లు వేసినాం. ఇప్పుడు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అధికార పార్టీ మనది కాబట్టి ఎమ్మెల్యే గారి ద్వారా కొట్లాడి మమ్మల్ని గెలిపిస్తే ఆయనకు ముందుకు పోయి మేము ప్రజలకు సేవ చేస్తానికి ఇప్పుడు మేము ముందుకు వచ్చినాం. నాకు యువకుల ద్వారా, గ్రామ ప్రజల ద్వారా నువ్వే ఉండాలని నన్ను ఒకరినే ప్రతిపాదించరు. అందుకు వారికి నేను సేవ చేస్తానికి నేను ముందుకు వచ్చిన, వేరే విధంగా ఏం లేదు. ప్రజల సహకారంతో నేను ముందుకు పోతున్నా. వాళ్ళ దీవెనలు ఎల్లకాలం నాకు ఉంటే నా జీవితం ఉన్నంత వరకు మా గ్రామానికి సహాయం చేస్తానికి, సేవలు చేస్తానికి నేను ముందుంటున్నా. అప్పుడు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా ఉండేటప్పుడు మాకు ఆయన ద్వారా అది ఏది వాటర్ షెడ్ తీసుకొచ్చి కొన్ని వాటర్ షెడ్ కార్యక్రమాలు, చెక్ డ్యాములు కట్టించినాం. మా గ్రామ ప్రజల ద్వారా నేను సర్పంచ్గా ఉన్నప్పుడే మా గ్రామంలో దేవాలయం లేదు. అప్పుడు అందరి సహకారంతో వివిధ గ్రామాలకు తిరిగి సేవ ఇది సహాయ సహకారాలు తీసుకొచ్చి మా ఊర్లో రామాలయ గుడి మా చిన్నాయన పరశురామ నరసింహ గారు చైర్మన్గా చేసి ఆయన సహకారంతో మా గ్రామ ప్రజల సహకారంతో దేవాలయం కట్టించిన ఆ రోజు ఒక నలభై లక్షలతోటి. అప్పుడే నేను సర్పంచ్ గెలిచినగానే శంకుస్థాపన చేసినాం. నేను సర్పంచ్ అయిపోయే టైం వరకు ఓపెనింగ్ చేసినాం దేవాలయాన్ని. ఏదున్నా ఎస్సీ ఎస్సీ వాళ్ళకే కానీ ఇతర కుటుంబ సభ్యులకే కానీ మేము సేవ చేస్తాం అనుకున్నాం. వారు నాకు సేవలు అందిస్తే నేను ఇంకా ఎమ్మెల్యే గారి ద్వారా నిధులు తెచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తానని చెప్తున్నాను.
సార్ ఇంకొకటి ఫైనల్ క్వశ్చన్, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీగా నిలబడతా ఉన్నారు.
సార్,
రేపు గనక ఒకవేళ సర్పంచ్ గనక మీరు గెలిచారు, ఇప్పుడు సర్పంచ్ యాదయ్య గెలిచిన తర్వాత అంటే మొదటగా వంద రోజులలో మీరు చేయవలసిన పని ఏదైనా ఉందనంటే ఏ పని చేస్తారు?
ఒక ఎస్సీ ఒక ఫస్ట్ వార్డులో ఒక సైడ్ డ్రైన్ లేదు. వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ వాటర్ ప్రాబ్లం మంచిగానే ఉంది. అది సైడ్ డ్రైన్ లేక ఒక పక్క వాళ్ళకు ఫస్ట్ వార్డు గ్రామానికి అవతల వ్యవసాయ భూమి వాళ్ళకు లొల్లి అవుతుంది. అదొక ఇరవై లక్షల సీసీ సైడ్ డ్రైన్ కావాలి. మొదటి విధంగా అట్టి కార్యక్రమం చేస్తా.
ఇప్పుడు గెలిచిన తట్టయితే ఇక్కడనే మా ఫస్ట్.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఎస్సీ కాలనీలో సైడ్ డ్రైన్ సీసీ రోడ్ వేసినాం. ఇరువైపులా సైడ్ డ్రైన్ నిర్మించుటకు దాన్ని ఒక ఇరవై లక్షలతోటి ప్రపోజల్ చేపించి ఎమ్మెల్యే గారి నిధులు తెచ్చి నేను అక్కడ అభివృద్ధి చేస్తాను
ఇంకొకటి అంటే ఇప్పుడు ఓటర్లని ఒకవేళ మీరు ఓటు అడగాలనుకుంటే ఏమని అడుగుతారు?
సార్. నేను గతంలో కొన్ని పనులు చేసినో చేయలేదు, కొన్ని ఆగిపోయినాయేమో. ఇప్పుడు ఆ అట్లాంటి ఏదన్నా పనులు ఉంటే ఈ సంవత్సరం పూర్తి చేస్తా. ఇప్పుడు గెలిపిస్తే నన్ను మీరు అందరూ నాకు తోడుండాలని బ్రతిమలాడుకుంటారు.
ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, అందరికి సహాయ సహకారాలు చేయగలుగుతాడు. అంత నమ్మకం ఉంది కాబట్టి మేము ఆయనకు సపోర్ట్ చేయగలుగుతున్నాం అంతవరకు.
మీరు చెప్పండి, అంటే ఇప్పుడు యాదయ్యకే ఓటేయాలంటే అంటే ఏ ధైర్యం చూసుకొని ఓటేస్తున్నారు?
ఇక మేము చెప్పిన మాట వింటాడు, మాకు కరెక్ట్గా పని చేస్తాడని నమ్మకం ఉంది కాబట్టి మేము ఆయనకే సపోర్ట్ చేసినాం. టికెట్ విషయాలు ఆ చేసిండు,
అంటే ఆల్రెడీ గతంలో చేసిండు కదా సర్పంచ్, మళ్ళీ ఆయనకే పట్టం కట్టాలని
మంచిగా నడుస్తున్నప్పుడు నడిపియాలి కదా ఆయనకు, అందుకని ఆ, ఇచ్చినాం. మేము మా యువత ఆధ్వర్యంలో నాకు ఇది మన టికెట్ ఇప్పించినాం, అయిపోయింది. దానికి మేము అంతా అంగీకరించినాం.
చేస్తున్నాను. కొన్ని మాకు పనులు ఉన్నాయి. అప్పుడు మా బాబాయ్ అంటే సర్పంచ్ అంటే అప్పుడు కొన్ని పనులు చేసిండు అందులో. ఇప్పుడు కొన్ని పనులు కాలేదు. అందులో మోరీలు అయిన ఉన్నాయి, స్తంభాలు అయిన ఉన్నాయి. అవి చేపిస్తానని మాకు ముందుకు వచ్చి మా యూత్ కూడా సహకరించింది. దాంట్లోనే మేము ఆయన సపోర్ట్ చేస్తున్నామని అనుకుంటున్నాను.
గ్రామంలో ఉన్నటువంటి మరొక పెద్ద మనిషి కూడా ఉన్నాడు. ఒకసారి తన మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే.
నమస్తే.
ఏంది ఎన్నికలు ఎట్లా ఉన్నాయి?
ఎన్నికలు బ్రహ్మాండంగా ఉన్నాయి, విజయం సాధిస్తాం కాంగ్రెస్ పార్టీ. మేము చేసిన పనులు కూడా చాలా ఉన్నాయి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారు?
యాదయ్య, పడసనగోని యాదయ్య, ఈశ్వరమ్మ వేస్తుంది.
యాదయ్య
మనకు అడ్డ అనేది లేదు. చాలా సున్నితమైన ఎలక్షన్ ఇది.
ఎందుకు ఇప్పుడు యాదయ్య ఇంతకుముందు ఏమైనా పనులు చేసిండు ఆయన?
యాదయ్య పనులు చేయడు. ఒక పది బోర్లు వేయించినాము. రాజగోపాల్ రెడ్డిని పట్టుకొని ఎంపీ కానించి మొదలు పెడితే ఎమ్మెల్యే కాడికి వచ్చినాము. బోర్లు వేయించినాము, సైడ్ లైన్ కట్టించినాము, సిసి రోడ్లు వేయించినాము. మేము చేయని పని అంటూ లేదు. సచ్చినోనికి బతికినోనికి మేము చాలా సేవ చేసి ఉన్నాం సార్. మాకేలాంటి అడ్డు లేకుండా మేము గెలవగలుగుతాం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలు మీకు గట్టి పోటీస్తామని చెప్తారు మరి.
వాళ్ళతోనే కాదు, వాళ్ళతోనే కాదు. నేను యాభై ఏండ్ల సీనియారిటీ నాకున్నది. నాకు డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి. యాభై ఏళ్ళ సీనియారిటీ ఉంది. వాళ్ళు ఎన్నడూ జమలేరు. వాళ్ళ గతం పోయింది, ఉన్న రోజులు ఉన్నది. మేము దాన్ని ఆశించలే. ఇప్పుడు మాకు వచ్చింది కాబట్టి మేమే విన్ను. బ్రహ్మాండమైన నిన్ను, మామూలు నిన్ను కాదు.
అంటే ఇప్పుడు మీకు కమ్యూనిస్టులు ఎవరైనా ఉన్నారా మీకు తోడుగా?
మాకు కమ్యూనిస్టు లేదు. కా మాకేమైనా మా సొంత బలం కాంగ్రెస్ బలం. మాకు రాజగోపాల్ రెడ్డి, మాకు ఎంపీ ఎమ్మెల్యే మాకున్నారు కాబట్టి మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలగలుగుతాం. మాకు అడ్డు లేదు. మేము ఓన్లీ ద్రోహం చేయలేదు, మేము మనసు సాయం చేసాం. సాయం చేసినాం కాబట్టి విజయం సాధిస్తాం మేము. మాకు బ్రహ్మాండమైన విజయం సాధిస్తాం. నెంబర్లు సర్పంచి మేము బ్రహ్మాండంగా గెలుస్తాం, మాకు అడ్డ అనేది లేదు.
ఆ. ఆ. మీ కాంగ్రెస్ పార్టీలో ఏం పని చేయలేదు అంటారు కానీ బీఆర్ఎస్ వాళ్ళు.
ఎక్కడి పని ఎవడన్నా ఓడి చేసింది, మేం చేసింది.
ఉమ్. ఉమ్.
రేపు ఏదో ఓనికైనా బాధ వచ్చినా సాధక బాధకాలు మొత్తం సచిన పిరిగ దగ్గర పారేసిన దాకా మేమే ఉన్నాం, ఒక్కడ ఉప్పలే.
ఉమ్. ఈ ఫ్రీ టికెట్ పెట్టి బస్సు ఫ్రీ టికెట్ పెట్టి గో- పంచాయతీలు పెడుతున్నాను అంటారు కదా.
శిశు శిశు మాకు అది తెలియనే తెలియదు.
ఆ.
అలాంటి పని ఉంటే మేము ఓట్లకు కూడా పోలేదు.
ఆ.
బ్రహ్మాండంగా గెలుస్తాం సార్, మాకు అడ్డు లేదు.
ఆ. ఉమ్.
మా రేవంత్ రెడ్డి దగ్గర కొట్లాడి కూడా మేము ఫండ్స్ తెచ్చుకొని ఊరికి గ్రామానికి సాయం చేసే శక్తి మా దగ్గర ఉంది.
రైట్.
బస్.
విన్నారు కదా, గతంలో కూడా తను చేసినటువంటి సేవలు ఆ, అనేక సేవలు చేశాను నేను. ఆ సర్పంచ్గా మా భార్య రెండు వేల ఆరులో ఉన్నప్పటికీ కూడా మా నాన్నగారి ఆ సారథ్యంలో చేసినటువంటి పనులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పనులు కావచ్చు, అనేక పనులు నేను ఈ గ్రామంలో దగ్గరగా ఉండి ఆ నేను చేసినటువంటి సేవలు చాలా ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతా ఉన్నది. ఓటర్లు కూడా నేను చేసినటువంటి సేవలకు గాను ఆ వెంటనే వాళ్ళు స్పందించి నాకు ఓట్లు వేసినట్టయితే ఆ గెలిచే అవకాశం కూడా ఉందని చెప్పేసి వీళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా అంటే ఆ ఒక ఒక లక్- ఒక దిక్కున చెప్పాలంటే గుర్తు రాకపోయినా కూడా ఓటర్ల దగ్గరికి ముందుగానే ఆ చాలా స్పీడప్ గా పోయి ప్ర- ప్రజల్ని కలుస్తూ మాట్లాడుతూ ప్రజల యొక్క సమస్యలు ఇప్పటికీ కూడా అభ్యర్థిగా ఉన్నప్పటికీ కూడా చాలా ఆ ఎన్నికలలో బిజీగా ఉంటారు. అయినా కూడా వీళ్ళు ఆ ప- ఎన్నికలకు ఆ ముందుగానే ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఇప్పటికీ తెలుసుకొని పరిష్కారం చేసే మార్గంలో యాదయ్య గారు నడుస్తా ఉన్నారు. కెమెరామ్యాన్ అంజిత్ మీ శంకర్, ధోనిపాముల.